హాయ్ గాయ్స్, నేను మీ ఆరాధ్యని. Welcome to Aradhya Sathwik vlogs. ఈరోజు మా మమ్మీ నా కోసం, అంటే మా మదర్ అనమాట, మా మదర్ నా కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకుంది. ఆ డ్రెస్సెస్ మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ పక్కన కనపడుతున్నాయి కదా డ్రెస్సులు, అవే. ఫస్ట్ ఈ ఫ్రాక్ ఏంటో చూద్దాం. చూడండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. చూడండి, ఇదంతా రెడ్డే. ఇక్కడ హ్యాండ్స్, ఇది హ్యాండ్స్ వచ్చింది. ఇలా ఇది ఫ్రాక్ టైప్లో ఉంది. దీనికి బెల్ట్ కూడా ఇచ్చారు చూడండి. చూడండి, బ్లాక్ కలర్లో వచ్చింది. క్లాత్ సాఫ్ట్గా ఉంది, చాలా కాటన్ క్లాత్. చూడండి, పింక్ గ్రీన్ ఎన్ని కలర్స్ ఇచ్చాడో నేను మీకు చూపిస్తాను. సరిగ్గా కనపడకపోవచ్చు, లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ డ్రెస్కి వెళ్దాం. నెక్స్ట్ చూడండి, ఇదైతే ఫ్రాక్. ఇది గ్రీన్ కలర్లో అయితే ఉంది, డార్క్ గ్రీన్. చూడండి, ఫ్లవర్స్ వచ్చాయి చుట్టూరా, ఒకే డిజైన్, మధ్యలో బ్లాక్ కలర్ లాగా వచ్చింది, వెనకాల తాళ్ళు. ఇది ఫ్రాక్ డిజైన్. లాస్ట్లో మీకు పూర్తిగా కనపడకపోతే నేను చూపిస్తా. బ్యాక్ చూడండి, మొత్తం ఒకే డిజైన్ అనమాట. మీతో షేర్ చేసుకోవాలని ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నాను నేను, నాకు కూడా తెలీదు ఆర్డర్ పెట్టిందని. చూడండి, ఇదైతే శారీ అనమాట, రెడీమేడ్ శారీ. నాకు ఉన్నన్నిట్లో ఇదే నచ్చింది friends. Red and black కాంబినేషన్లో వచ్చింది. సో ఇది కూడా కాటనే, చమ్కీస్ వచ్చింది, చమ్కీస్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
ఇదిగో చమ్కీస్ వర్క్ చూడండి. ఇదంతా గ్లిటర్ టైప్ లాగా వచ్చింది. ఇలా వేసుకోవాలి. ఇటు నుంచి బాగుంది కదా. ఇదిగో ఫ్లవర్ అయితే వచ్చింది, బాగుంది కదా. నెక్స్ట్ ఇది స్కర్ట్ టైప్లో ఉంది. ఇది మిడి. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఏంటి ఎక్స్ప్రెషన్స్ మారుస్తున్నానని చూస్తున్నారా? ఇదేంటో అర్థం కావట్లే, మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం. స్కర్ట్ సంగతి అయితే అయిపోయింది. సారీ గైస్, ఇందాక నేను చెప్పిందే తప్పు. ఇది స్కర్ట్ అన్నమాట, ఇది మిడ్డీనే కాదు. ఇదిగో చూడండి. నెక్స్ట్ ఇది చూడండి, ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఈ రెయిన్బో కాంబినేషన్ మీకు నచ్చితే లైక్ చేసుకోండి గైస్. చూడండి, వావ్, ఇలాంటి ఎల్లో చాలా ఉన్నాయి కానీ ఇది చాలా బెస్ట్గా ఉంది. వావ్, మీరే చూడొచ్చు, ఏమైతే అదిరిపోయింది. Next at last churidar blue colour ఉంది, ప్యాంట్ బ్లూ కలర్లో ఉంది. Back side front side ఇదైతే ఇలా వచ్చింది. ఇప్పుడు వరుసగా మనకి ఏదైతే బ్లర్గా చూపించిందో అది ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఫ్రాక్ సరిగ్గా డిజైన్ చూపిస్తాను చూడండి.
మా మమ్మీ అయితే నన్ను చూసాక నవ్వుతుంది, నాకు నవ్వు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది ఇందాక సరిగ్గా కనపడలేదు కూడా, ఇది కూడా ఇది ఫస్ట్లో నేను చాలా డిఫరెంట్గానే అనుకున్నాను, బాగుంది. చూడండి, ప్యాంట్, చుడిదార్, పాకెట్ సైడ్ అనుకుంటా, బ్యాక్ సైడ్ ప్యాంట్, ఇది front side. Churidar. Next frock, red colour combination. స్టార్టింగ్లో చాలా దారుణంగా రక్తంలా మాట్లాడుకున్నాం దీని గురించి.